AP assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ కు నివాళులు అర్పించి పాదయాత్రగా బాలకృష్ణ అసెంబ్లీకి బయలుదేరారు. అంతకు ముందు టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్లకార్డులు పట్టుకుని నడుచుకుంటూ అసెంబ్లీకి వెళ్లారు. బాయ్ బాయ్ జగన్ అంటూ నినాదాలు చేశారు. జాబ్ క్యాలెండర్ ను పోలవరం ప్రాజెక్టు పూర్తి ఎక్కడా అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా పోలీసులు బ్యాక్యార్డులు పెట్టి అడ్డుకున్నారు. దీంతో వారు బ్యాక్యార్డులను తోసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పని అయిపోయిందని, ఆ పార్టీ గురించి మాట్లాడేందుకు ప్రత్యేకంగా ఏమీ లేదని చెప్పారు. టీడీపీ ఎమ్మెల్యేని చూసి జగన్ భయపడుతున్నారని, అందుకే పోలీసుల సాయంతో తమను అడ్డుకుంటున్నారని విమర్శించారు. అసెంబ్లీకి వచ్చే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అడ్డుకునే కొత్త సంప్రదాయానికి వైసీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని దుయ్యబట్టారు. అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఆ అసెంబ్లీకి వెళ్తున్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అడ్డుకోవడం మంచి సంప్రదాయం కాదని చెప్పారు. తాము అసెంబ్లీకి వెళ్లకుండా ఏదో రకంగా అడ్డుకోవాలని చూస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని అన్నారు. సీఎం జగన్ కు ఇవే చివరి అసెంబ్లీ సమావేశాలని అచ్చెన్నాయుడు జోస్యం చెప్పారు.